అండి, త్రివేణి సంగమంకి వచ్చాము. బోట్ మాట్లాడుకుని మాకు మాత్రమే సపరేట్గా అమ్మ, నేను, మా శ్రీవారు వెళ్తున్నాము. త్రివేణి సంగమంకి వెళ్ళి అక్కడ స్నానం చేసుకుని రావాలని. కాకపోతే కుంభమేళా ఎఫెక్ట్ ఇంకా కూడా ఉందండి. మేము బోట్ మాట్లాడుకుంటే వీళ్ళు 4000 రూపాయలకి ఒక్క రూపాయి కూడా తక్కువ రామన్నారు మాకు ఈ బోట్కి. కానీ మా శ్రీవారు వెళ్ళి అక్కడ ఆఫీసర్స్ దగ్గర మాట్లాడతాను, ఇట్లా రూల్ లేకుండా చేస్తున్నారు అని కొంచెం గట్టిగా దబాయించి చివరికి 1200 మాత్రమే ఇచ్చి మేము బోట్కి వెళ్తున్నాం. మీరు కూడా ఎవరైనా త్రివేణి సంగమంకి వస్తే జాగ్రత్తగా ఉండండి. స్నానానికి వెళ్ళడానికి అంతే, అక్కడ ఏం దేవుడు అంత ఏముండదు. ఎందుకంటే గంగా, యమున, సరస్వతి మూడు ఇక్కడ కలుస్తాయి. అక్కడ చూడండి ఒకసారి కోట, దాని కింద సరస్వతి నది ఉంటుంది. అది అక్బర్ కోట అంటారు. ప్రస్తుతానికి దాంట్లో ఆర్మీ ఉంది. సో అక్బర్ కోట కింద సరస్వతి నది వస్తుంది, అది మనకు కనబడదు. గంగా యమున మాత్రం ఇటు యమున అటు గంగా రెండు వచ్చి కలుస్తాయి. కలర్స్ కూడా వేరే ఉంటుంది వాటర్, మీకు చూపిస్తాను. సరస్వతి మాత్రం కిందనే వచ్చి కలుస్తుంది. త్రివేణి సంగమం అంటారు ఇది. కుంభమేళ అప్పుడు కూడా ఇందులో వచ్చి స్నానం చేస్తేనే అని. సో ఆ పవర్ ఇంకా ఒక 2-3 మంత్స్ ఉంటుందన్న ఉద్దేశంతో జనాలు ఇంకా కూడా ఎక్కువగా వస్తూనే ఉన్నారు. చూడండి ఎన్ని బోట్స్, వీళ్ళంతా వచ్చేవాళ్ళు, అటు సైడ్ అంతా పోయేవాళ్ళు. సంగమంకి లోపలికి వెళ్ళాలి కొద్దిగా. లోపలికి వెళ్తే అక్కడ గంగా, యమున, సరస్వతి ముగ్గురు కలిసే సంగమం ఉంటుంది. అక్కడ మనం స్నానాలు ఆచరిస్తే మంచిది అంటారు. కావాల్సిన బట్టలు గిట్టలు సరంజామా టవల్ అన్నీ తెచ్చుకున్నాము. స్నానం చేసుకొని వీలైతే మేము బట్టలు కూడా మార్చుకునే అవకాశం ఉంటే మార్చుకుందామని. సో మీరు కూడా ఎవరన్నా వచ్చినట్లయితే ఈ బోట్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. సో ఇది మన త్రివేణి సంగమం,
Prayagraj.
Prayagraj. Yes, thank you.